హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఇక లేరు. వివరాలు తెలుసుకుందాం. వీడియో తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కోట శ్రీనివాసరావు కన్నుమూత. తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సినిమాలు పూర్తిగా మానివేసి ఇంటికే పరిమితమైన సంగతి తెలిసిందే. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హాస్యనటుడిగా తెలుగు ప్రేక్షకుల మనసులో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్న ఆయన సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. ఆయన మరణం పట్ల సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా నూజివీడులో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున జన్మించిన కోట శ్రీనివాసరావుకి చిన్నప్పటి నుంచి కూడా నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే సినిమాల్లోకి అయితే రావడం జరిగింది. నాలుగున్నర దశాబ్దాల కెరీర్లో వందల కొద్ది సినిమాల్లో విలన్గా సహాయ పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లో కూడా పలు చిత్రాల్లో నటించారు. ఒకే రకమైన పాత్రలకు పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంట్, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్ర అయినా కూడా తనదైన శైలిలో పండించగల విలక్షణ నటుడుగా కోట శ్రీనివాసరావు గారు గుర్తింపు తెచ్చుకున్నారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల కాలంలో సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో ప్రొడ్యూసర్ బండ్ల గణేష్ కూడా ఆయన అయితే కలవడం జరిగింది. ఆయన మరణం పట్ల సినీ ప్రముఖులైతే గనక తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఆయన కుటుంబ సభ్యులకు సానుభూతి తెలుపుతున్నారు.